Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో క్యాబేజీ ఫ్రై చాలా సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దానికి కావాల్సినవి ఎండు కొబ్బరి ముక్కలు 5-6, 7-8 పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లోకి వేసి మిక్సీ పట్టుకొని సైడ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. కరివేపాకు అన్నీ రెడీగా పెట్టుకోవాలి. క్యాబేజీ తురుము సన్నగా తరుముకొని పెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు ఆ విధంగా తరుముకొని పెట్టుకోవాలి. తరుముకొని సైడ్కి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి చూడండి, ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను నేను. స్టవ్ వెలిగించి బాండి పెట్టేసి ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆ తర్వాత జీలకర్ర కొంచెం హీట్ ఎక్కిన తర్వాత, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి 2-3 చించేసుకోవాలి కొద్దిగా ఎగుతున్నట్టుగానే. ఆ తర్వాత ఒక్కొక్కసారి ఇట్లా మొత్తం కలిపేసుకొని ఎల్లిపాయలు కచ్చపక్క దంచేసుకోవాలి 2-3. ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. అవి కొంచెం మంచిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి, కట్ చేసుకున్న ఆనియన్స్ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత క్యాబేజ్ తురుము ఉంటుందిగా, అందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకున్న క్యాబేజ్ తురుము మొత్తం అందులోకి వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి వేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలన్నమాట. నీట్గా మొత్తం కలిసేటట్టు, తాలింపు మొత్తం కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. మొత్తం నీట్గా కలుపుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలన్నమాట. మొత్తం నీట్గా కలిసేటట్టు, సాల్ట్ మొత్తం కలిసేటట్టు మొత్తం నీట్గా కలుపుకోవాలి.
బాగా కలుపుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి దగ్గర పడ్డది జర. మధ్య మధ్యలో కలుపుతూ చూస్తూ ఉండాలి ఫ్రెండ్స్, అడుగు పట్టకుండా. మంచిగా ఫ్రై దగ్గరికి ఫ్రై అయిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి మొత్తం దగ్గర పడ్డది. మొత్తం ఈ విధంగా మొత్తం దగ్గర పడ్డ తర్వాత ఫ్రై చేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చూద్దాం. చూడండి మొత్తం ఆల్మోస్ట్ కుక్ అయిందనమాట. ఈ విధంగా కుక్ అయిన తర్వాత కొబ్బరి అండ్ పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది, అందులోకి వేసేసుకోవాలన్నమాట. మొత్తం ఆ పేస్ట్ మొత్తం అందులోకి వేసుకున్న తర్వాత కొంచెం క్యాప్ గిన్నె పడుతుంది కదా ఫ్రెండ్స్, దానికి ఉన్నది గిన్నె మొత్తం తీసి అందులోకి వేసేసుకోవాలి నీట్గా. ఆ క్యాప్కున్నది గిన్నె మొత్తం తీసి అందులోకి వేసేసుకొని నీట్గా ఒకసారి మొత్తం అందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఆ పేస్ట్ ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, రెడీ అయ్యి ఒక 2 మినిట్స్ ఇట్లా కలుపుకుంటూ అట్లే ఉండాలి ఫ్రెండ్స్. రెడీ అయినట్టే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయింది. చూడండి మొత్తం అట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట ఆ పేస్ట్ అంతా. 2 మినిట్స్ అట్లా కొంచెం ఇట్లా మిక్స్ చేస్తే అయిపోయాయి ఫ్రెండ్స్. కర్రీ రెడీ అయినట్టే ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you, మరి బాయ్.